Bro, hi bro.
Hi bro.
AP next CM?
Jaganmohan Reddy.
Okay, why Jaganmohan Reddy?
అంటే జగన్మోహన్ రెడ్డి చాలా పథకాలు ఇంప్లిమెంట్ చేశాడు. నిరుపేదలకి చదువుకోకుండానే ఫీజు రీయింబర్స్మెంట్ ఫుల్ ఇచ్చారు. ఇంత ముందుకు tdp ప్రభుత్వంలో 35,000 వచ్చాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఫుల్ వస్తున్నాయి. ప్లస్ వసతి దీవెన అట్లా చాలా పథకాలని ఇంప్లిమెంట్ చేశారు. చిన్న పేదలకు ఈ పెన్షన్ పథకాలు అనేది ఇంత ముందుకు మనము డైరెక్ట్ బ్యాంక్ వెళ్ళి తెచ్చుకోవాలా, ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్ వాలంటీర్లే మన దగ్గరకు వచ్చి ఇస్తున్నారు.
ఓకే, ఎక్కడ మీది ప్రాపర్ ఎక్కడ?
మాది ప్రకాశం జిల్లా.
ప్రకాశం. ఎలా ఉంది వైసీపీ పాలన, ఎలా ఉంది?
Better, good.
Okay, రోడ్లు బాగున్నాయా?
రోడ్లు బాగున్నాయి.
ఏంటి మైనస్ ఏంటి, ప్లస్ ఏంటి ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో?
మైనస్ అంటే ఏం లేదండి, అంత బాగానే ఉంది ప్రభుత్వం.
ఓకే, chandrababu గారిని అరెస్ట్ చేయించారు కదా, అది రైటా రాంగా?
chandrababu నాయుడు అరెస్ట్ అంటే ఇప్పుడు chandrababu నాయుడు మీద కేసు లేకపోతే అవతల వ్యక్తి అనేవాళ్ళు ఇప్పుడు ఏదో ఒకటి విమర్శించాలిగా, chandrababu నాయుడు మాట్లాడాలిగా, నేను చేయలేదు తప్పని. దొంగ చేసిన తర్వాత, దొంగతనం చేసిన తర్వాత ఏమంటారు? దొంగ నేను కాదని అంటారా?
ఓకే, ఇంకొక విషయానికన్నా కళ్యాణ్ అంటే జగన్ది రౌడీ పాలన అంటున్నారు, దానిపైన ఏమంటారు?
సరే, మీరు అన్నట్టు జగన్ది రౌడీ పాలన అనుకోండి. ఇప్పుడు పొరపాటు రేపు tdp వచ్చింది అనుకోండి, ఇప్పుడు వాళ్ళు వీళ్ళ మీద విమర్శలు చేస్తే అప్పుడు అది రౌడీ పాలనే కదా. అంతే ఉంటుందండి ఇప్పుడు రాజకీయాలంటే.
ఓకే, మీ ఓటు ఎవరికన్నా నెక్స్ట్?
జగన్ పక్కా జగన్.
పక్కా జగన్. Thank you అన్న. Bro, hi bro.
Hi, hello.
AP next CM?
జగనే అండి.
Okay, why Jagan?
Why Jagan అంటే he's having a some long vision అండి. సో that's why maybe అనుకున్నాం నెక్స్ట్ అంటే అతనికి పాపులారిటీ కూడా చాలా ఎక్కువ ఉంది ఏపీలో. సో మేబీ వస్తే కానీ జగనే రావచ్చు.
Okay, అంటే జగన్ గారిది రౌడీ పాలన అంటున్నారు కదా అన్న.
రౌడీ పాలన వందే వాళ్ళు చెప్పేవాళ్ళు 100 మంది 100 రకాలు చెప్తారండి. బట్ చూసేవాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నా పాయింట్లో ఒకటి ఉందండి. ఇప్పుడు ఇంతకుముందు రాజకీయాలను పోలిస్తే కనుక ఆల్రెడీ ఏపీలో వైజాగ్ డెవలప్డ్ సిటీ అనమాట. దాన్ని వదిలేసి అమరావతిని టెంపరరీ, పర్మనెంట్ అన్నీ ఎందుకండి? ఇప్పుడు జస్ట్ కొంచెం దాన్ని బూస్టప్ చేస్తే కనుక ఆల్రెడీ అది డెవలప్డ్ సిటీ అనమాట. సో ఆయన విజన్ కొంచెం బాగుందని అనిపిస్తుంది అంతే.
ఓకే, కానీ బ్రో ఇంకొక విషయానికి వస్తే జగన్ గారు chandrababu గారిని అరెస్ట్ చేయించారు అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఎలా చెప్తారండి అసలు? అది సెంట్రల్, అది యాక్చువల్లీ మనం చెప్పాలంటే కనుక అది సెంట్రల్ నుంచి వచ్చిందన్నమాట. ఆయన స్కామ్ చేసా లేదా అని చెప్పేసి అది సెంట్రల్ ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి వస్తుంది అనమాట. యా,
ఓకే, అంటే కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటన్న?
కొడాలి నాని రోజా పెన్న నాకు తెలియదండి అంతగా.
No comments.
Yeah,
okay, next మీ ఓటు ఎవరికి?
జగన్కి అండి షూర్గా. యా, పక్కా.
జగన్ పక్కా. Thank you అన్న.